ఆయన రాజకీయ అరంగేట్రంతోనే సంచలనం సృష్టించారు. అప్పటి సీఎం కూతురిపై గెలిచి ఇటు రాష్ట్రం అటు దేశంలో ఫోకస్ అయ్యారు. తన లోక్సభ పరిధిలో తాను మరోసారి గెలవడంతో మరో ఇద్దరిని ఎమ్మెల్యేలుగా గెలిపించుకున్నారు. ఇక లోకల్ బాడీ ఎలక్షన్ గెలవడం కోసం టార్గెట్ పెట్టుకున్నారా? వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చూపాలని కమలం పార్టీ తహతహలాడుతోందా? Lok Sabha to assembly via local bodies అనే వ్యూహంతో అడుగులు వేస్తోంది బీజేపీ. ఆ పార్లమెంటు పరిధిలో ఎంపీగా వరుసగా రెండోసారి గెలుపొందిన బీజేపీ పార్టీ లోకల్ ఎన్నికల్లో విజయం కోసం పావులు కదుపుతున్నారా? అసలేం జరుగుతోంది అక్కడ? Watch this.
Dharmapuri Arvind పరిచయం అక్కర్లేని నేత. రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత వరుసగా రెండుసార్లు నిజామాబాద్ ఎంపీగా గెలుపొంది ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించిన నేత. అయితే పార్లమెంటు ఎన్నికల్లో ఘన విజయం సాధించి కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టింది ఎన్డీఏ సర్కార్. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికల్లో రెట్టింపు ఎంపీ స్థానాలతో డబుల్ ధమాకా సాధించింది బీజేపీ. ఎంపీ ఎన్నికలు ఇచ్చిన జోష్తో కొత్త టార్గెట్ను ఫిక్స్ చేసుకుందట తెలంగాణ బీజేపీ. మరికొద్ది రోజుల్లో జరగనున్న స్థానిక సంస్థల సమరానికి సై అనడానికి బీజేపీ సమాయత్తమవుతోందని టాక్ వినిపిస్తోంది. ఆ దిశగా పార్టీ లీడర్లు క్యాడర్కు దిశానిర్దేశం చేసింది. ఇందూరు పార్లమెంటు స్థానానికి రెండోసారి అరవింద్ ధర్మపురి విజయం సాధించారు. నిజామాబాద్ పార్లమెంటు స్థానంపై ఎంపీ అరవింద్ మాత్రం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించారట. ఇందూరు పార్లమెంటు పరిధిలో నిజామాబాద్ కార్పొరేషన్, బోధన్, ఆర్మూర్, భీంగల్, కోరుట్ల, జగిత్యాల మున్సిపాలిటీలలో విజయం కోసం ఎంపీ అరవింద్ ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నారని బీజేపీ శ్రేణులు చెబుతున్నాయి. ఉత్తర తెలంగాణ పరిధిలో గల నిజామాబాద్ జడ్పీ స్థానంపై స్పెషల్ ఫోకస్ పెట్టారట. అందుకోసం క్యాడర్ను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అర్బన్లో ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, ఆర్మూర్లో పైడి రాకేష్ రెడ్డిలు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ ఎమ్మెల్యేలుగా గెలుపొందగా, నిజామాబాద్ రూరల్లో దినేష్ కులాచారి యాభై వేలకు పైగా ఓట్లు సాధించి బీజేపీ సత్తా చాటింది. ఈసారి నిజామాబాద్ కార్పొరేషన్ స్థానంలో మేయర్ పీఠం దక్కించుకునేలా ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు ఎంపీ అరవింద్. గత ఎన్నికల్లో ఇరవై ఎనిమిది కార్పొరేట్ స్థానాలు సాధించగా ఈసారి మాత్రం మేయర్ పీఠమే లక్ష్యంగా పనిచేయాలని కార్యాచరణ రూపొందించారట. Congress వైఫల్యాలు, ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడం, పదకొండేళ్ల ప్రధాని మోదీ పాలన వంటి విషయాలతో ప్రజల్లోకి వెళ్లాలని ఎంపీ అరవింద్ మార్గనిర్దేశం చేస్తూ సమాయత్తంగా క్యాడర్కు దిశానిర్దేశం చేశారట. అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, బోధన్ నేతలు మోహన్ రెడ్డి, మేడపాటి ప్రకాష్ రెడ్డి, అర్బన్ నియోజకవర్గ బీజేపీ నేతలు కార్పొరేషన్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. లోకల్ బాడీస్ సత్తా చాటాలని నిర్ణయం తీసుకున్నారట. నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం సాధించాలనే పట్టుదలతో ఎంపీ ధర్మపురి అరవింద్ పావులు కదుపుతున్నారని తెలుస్తోంది. నిజామాబాద్ రూరల్, బోధన్, ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గ బీజేపీ నేతలతో జడ్పీ ఎన్నికలు విజయమే లక్ష్యంగా పనిచేయాలని సమాయత్తం చేస్తున్నారు. వీటితో పాటు Nizamabad corporation, Armoor, Bodhan, Bheemgal municipal majority M P P స్థానాల్లో విజయం లక్ష్యంగా పనిచేయాలని కార్యాచరణ రూపొందించారట. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీని గ్రామస్థాయి నుంచి బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. దాంతో లోకల్ బాడీ ఎన్నికలే టార్గెట్గా పార్టీ శ్రేణులను సమాయత్తం చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారని టాక్ నడుస్తోంది. స్థానిక సమరానికి కమలం క్యాడర్ని కదం తొక్కించడానికి ఎంపీ అరవింద్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసే దిశగా సమాలోచనలు, సమీక్షా సమావేశం నిర్వహించి క్యాడర్ను లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం సిద్ధం చేస్తున్నారట. రానున్న స్థానిక సమరానికి బీజేపీ సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో గ్రూప్ రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కలిసి ముందుకు సాగితే బీజేపీ స్థానిక ఎన్నికల్లో సత్తా చాటే అవకాశాలున్నాయని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి బీజేపీ అందరినీ కలుపుకుని పోవడంలో సక్సెస్ అవుతుందో లేదో వేచి చూడాలి.